ఈరోజు నేనైతే నాయుడుపేటలో చేపల మార్కెట్ దగ్గరకైతే వచ్చాను. ఈ కనిపించేది చేపల మార్కెట్ చాలా రష్గా అయితే ఉంది ఈరోజు. సండే అయితేనే ఈ విధంగా రష్గా అయితే ఉంటుంది. సండే అయితేనే రకరకాల చేపలు కూడా తెచ్చి అమ్ముతారు ఇక్కడైతే. చూసారు కదా చేపలు ఎంటకాయలు ఏ విధంగా ఉన్నాయో. ఈ కనిపించేటైతే జల్లలు ఇవి కిలో 100 రూపాయల లెక్కనైతే అమ్ముతున్నారు వీళ్ళు. అన్నీ చనిపోయినాయి కానీ కిలో 100 రూపాయల లెక్కనైతే అమ్ముతున్నారు. వీటితో పాటు కొరమేన్లు కూడా అమ్ముతున్నారు. నాటు కొరమేన్లు లాంటివి చూసారు కదా, నల్లగా అయితే ఉన్నాయి నాటు కొరమేన్లు అంట. ఇవైతే ఫార్మింగ్ కొరమేన్లు అని చెప్పారు. ఇవి కూడా 300 లెక్కనైతే అమ్ముతున్నారు కిలో. ఇవే కాకుండా ఈ మార్కెట్లో చాలా రకాల చేపలు అయితే అమ్ముతున్నారు. కనిపించే పోగు ఏ పోగైనా 100 రూపాయల లెక్కన అమ్ముతున్నారు. ఇట్లా ఇసుక పూలు కూడా ఉన్నాయి చూడండి, ఏదైనా 100 రూపాయలు ఇవైతే. ఈ కొరమేన్లు అయితే కిలో 300 లెక్కనైతే అమ్ముతున్నారు. వీటితో పాటు ఈ మార్కెట్లో సముద్రపు రొయ్యలు, సముద్రపు ఎంటకాయలు, సముద్రపు చేపలు కూడా అమ్ముతున్నారు. చూసారు కదా, ఇవన్నీ సముద్రం నుంచి తెచ్చినటివి. మామూలుగా ఇవన్నీ చనిపోయినటివి ఐసులో పెట్టి తెచ్చారు వీళ్ళైతే. చూపిస్తాను చూడండి ఏ విధంగా ఐసులో పెట్టి తెచ్చారు. ప్యాకింగ్ కూడా చేస్తున్నారు. ఈ విధంగా ప్యాక్ చేసి అయితే మనం తీసుకొచ్చి అమ్ముతారు. ఇవన్నీ లైవ్ అయితే కాదు, ఇవన్నీ చనిపోయినట్టువి ఐసులో ప్యాక్ చేసి వచ్చి మనకి ఈ విధంగా చేసి అయితే అమ్ముతారు. మార్కెట్ లోపలికైతే వచ్చేసాను. మార్కెట్ లోపలికి రాగానే మనకైతే ఏ షాప్లో చూసినా చికెన్ మటన్ అయితే తగిలించి పెట్టుంటారు. షాప్ ఎదురుగా అయితే తలకాయలు కింద పెట్టి అమ్ముతూ ఉంటారు. తలకాయ అయితే మనకి 1000 రూపాయలు, 700 ఆ లెక్కతో అయితే అమ్ముతారు వీళ్ళు. మనం కొంచెం ముందుకెళ్ళామంటే మనకు తలకాయ కాల్చేతను అయితే ఉంటాడు. తలకాయ కాళ్ళు ఏదైనా కాల్చి కొట్టిన దానికైతే 100 రూపాయలు తీసుకుంటాడు మన కాడైతే. ఇక్కడైతే చేపలు క్లీన్ చేసే వాళ్ళు అయితే ఉంటారు. ఇక్కడ నిల్చుకోండే వాళ్ళందరూ చేపలు క్లీనింగ్ అయితే వచ్చిన వాళ్ళు వీళ్ళు. వీళ్ళు త్వరగా చేపలు క్లీన్ చేసి కట్ చేసి అయితే మనకు త్వరగా అయితే ఇచ్చేస్తారు. కిలోకి 20 రూపాయలు లెక్కనైతే తీసుకుంటారు వీళ్ళు. పొట్టేలు తలకాయ కాల్చే దగ్గరికి అయితే వెళ్తున్నాను, చూపిస్తాను చూడండి. ఇతనైతే ఈ విధంగా కాల్చి మనకైతే కొట్టిచ్చేస్తాడు. ఇలా కాల్చి కొట్టించిన దానికి 100 రూపాయలు అయితే తీసుకుంటాడు, తలకాయకైనా కాళ్ళకైనా. చూశారు కదా ఏ విధంగా కాలుస్తున్నాడో. ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్ళామంటే మనకి ఈ పక్క చికెన్ అయితే అమ్ముతారు, ఇటు సైడ్ అయితే చేపలు అమ్ముతారు. ఈ మార్కెట్ మొత్తంలో నాలుగే నాలుగు చేపల షాపులు అయితే ఉండేది, మిగతా అన్ని బయట అమ్ముతారు చేపల వరకు అయితే. చూపిస్తాను చూడండి. ఇక్కడ నుంచి ఆ లాస్ట్ వరకు అయితేనే చేపలు అయితే అమ్ముతారు. ఈ 4 షాపులను చేపలు అమ్మే షాపులు అయితే. మిగతా మార్కెట్ అంతా చికెన్ మటనే అమ్ముతారు.